J R NEWS TELUGU గుంటూరు ప్రతినిధి. గుంటూరు నగరంలో పొన్నూరు రోడ్డులో విద్యుత్ భవన్ వెనుక భాగంలో నిర్మితమైన మస్జిద్-ఎ-షారుఖ్ ప్రార్థనా మందిరం ఆదివారం ఘనంగా ప్రారంభమైంది. ఈ మసీదు నిర్మాణం కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, గుంటూరు మాజీ ఎమ్మెల్యే షేక్ మస్తాన్ వలి ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమానికి కె. రామకృష్ణ సిపిఐ జాతీయ కార్యదర్శి, గుజ్జుల ఈశ్వరయ్య సిపిఐ రాష్ట్ర కార్యదర్శి, దాదా గాంధీ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ముస్లిం మైనార్టీ విభాగం చైర్మన్, కోట మల్యాద్రి సిపిఐ గుంటూరు జిల్లా కార్యదర్శి, రావుల అంజిబాబు సిపిఐ నగర సహాయ కార్యదర్శి తదితరులు హాజరై అభినందనలు తెలిపారు. మసీదు నిర్మాణం స్థానిక ముస్లిం సోదరులకి ప్రార్థనల కోసం ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా నిలవాలని, సమాజ ఐక్యతకి ఇది దోహదపడాలని నాయకులు ఆకాంక్షించారు.
నేను నాదా Dada Gandhi, State Minority Department Chairman, Congress Party. ఈరోజు మాజీ శాసనసభ్యులు శ్రీ మస్తాన్ అలీ గారు వారి కొడుకు జ్ఞాపకార్థం గత గడిచిన రెండు మూడు సంవత్సరాల క్రితం ఒక రోడ్డు ప్రమాదంలో మరణించడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా ఆయన కొడుకు జ్ఞాపకార్థం ప్రజలకు అందుబాటులో నిత్యం అందరికీ ఏదో రకంగా ఉపయోగపడుతూ, అదేవిధంగా ఈ ఏరియాలో సొంత ఆయన సొంత స్థలంలోనే ఓ మసీద్ నిర్మాణం సుమారు కోటి రూపాయలు ఖర్చు చేసి ప్రజల కోసం, ఇక్కడ ఈ ఏరియాలో ఉండే ప్రజల కోసం మస్జిద్ నిర్మాణం చేయడం జరిగింది.
అన్నం తీసుకురా. जो परतने वाले को आना मत जाओ भाई।
ఈ మ- ఈరోజు ఆ ఈ మసీదు ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఇచ్చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. మస్తాలన్న గారు వారి కొడుకు అజారుద్దీన్ పేరు మీద ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో నిర్వహించాలని, వారి పవి- పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ అల్లాని పూర్తి స్థాయిలో కోరడం జరుగుతుంది, దీవించడం జరుగుతుంది.
भाई, जो परतने वाला को मुश्किल हो गया था, इधर पूरा ब्लॉक हो गया। थोड़ा आप फ्री हो गए तो उनको खाना परतने दे।
కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ పెద్దలు మస్తాన్ వలి గారి కుమారుడు రోడ్ యాక్సిడెంట్లో మరణించినటువంటి నేపథ్యంలో అజారుద్దీన్ జ్ఞాపకార్థం ఒక మత సామరస్యానికి నిలువుగా అన్ని ప్రాంతాల వాళ్ళు, అన్ని కులాలు, అన్ని మతాల వాళ్ళు ప్రార్థన చేసుకోవడానికి ఒక మసీదును ఏర్పాటు చేయడం, అది ఈరోజు మహాశివరాత్రి పండుగ పర్వదినం సందర్భంగా ఒక మత సామరస్యానికి వెల్లివిరిసిన పద్ధతుల్లో ఇక్కడ అన్ని మతాల వారిని కూడా ఆహ్వానించి ఈ యొక్క కార్యక్రమాలను చేపట్టడం ఇది అభినందించదగ్గ విషయం.
ఫ్రై ఫ్రై పంపించారు ఫాస్ట్ గా వెనక్కి. రైస్ వచ్చింది, కర్రీ వచ్చింది, ఫ్రై రావాలా? ఫాస్ట్ పంపించాలా? దయచేసి వడ్డించే వాళ్ళకి అడ్డు జరగండి भाई। थोड़ा परतने वालों को रास्ता दे दो भाई, उनको बहुत मुश्किल है परतने के लिए।
అదేవిధంగా ఈరోజు జరిగినటువంటి ఈ మసీదు ప్రారంభోత్సవం భవిష్యత్తులో లౌకికవాదానికి చిహ్నంగా కొనసాగాలని చెప్పి ఆకాంక్షిస్తూ, తిరిగి రానటువంటి లోకాలకు వెళ్ళినటువంటి అజారుద్దీన్ను తీసుకొని రాలేకపోయినప్పటికీ వారి జ్ఞాపకార్థం ఈ కార్యక్రమం బట్టి జీవితాంతం ప్రజలు జీవించినంత కాలము వారిని గుర్తు చేసుకునే పద్ధతిలో ఈ కార్యక్రమానికి, మసీదు నిర్మాణానికి.
भाई, जो पीछे वाले हैं, पीछे
కోరుకుంటూ అభినందిస్తా ఉన్నాను.
రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మన మస్తాన్ వలి గారి కుమారులు అజరుద్దీన్ గారు ఇటీవలనే ప్రమాదంలో మరణించారు.
भाई, నా మసీద్ దగ్గరికి వాటర్ తీసుకొని రావాలా?
వారి స్మృత్యర్థం నిర్మించిన ఈ మసీదు మహాశివరాత్రి రోజు ఇక్కడ ప్రారంభోత్సవం చేశారు.
ఇక్కడ వాటర్ రాలేదు. ఎంటీ నాలుగు ప్లేట్లు కూడా రావాలా? ఫాస్ట్ తీసుకురావాలన్నా.
ఈ సందర్భంగా అన్ని మతాల వారిని, అన్ని పార్టీల వారిని, లౌకిక పార్టీల నాయకులందరూ ఆహ్వానించారు. భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున నేను, మా రాష్ట్ర కార్యదర్శి, మా జిల్లా కార్యదర్శి, మిగతా మిత్రులందరూ కూడా మేము హాజరయ్యాము. ఈ సందర్భంగా ఒక ఇక్కడున్న మైనారిటీ సోదరులకు ఉపయోగపడే పద్ధతిలో ఇక్కడ ఒక మసీదు నిర్మాణం చేసి వారి స్మృత్యర్థం ఈ మంచి కార్యక్రమాన్ని చేపట్టి అందరూ కూడా ఆహ్వానించారు.
కనియా బకెట్ కూడా తీసుకురావాలి ఫాస్ట్ గా. भाई, चार प्लेटा एम्प्टी प्लेटा खाना आना भाई, लास्ट में।
ఏదేమైనా సరే ఒక దురదృష్టకరమైన సంఘటనలో చనిపోయినటువంటి తన కుమారుని యొక్క స్మృత్యర్థం ఇలాంటి ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టిన మస్తాన్ వలి గారిని అభినందిస్తూ, భారతదేశంలో అన్ని మతాల వారు, హిందువులు మెజారిటీ ఉన్నప్పటికీ మైనార్టీలు, ముస్లింలు, క్రైస్తవులు, పార్సీలు, బుద్ధులు, వివిధ కులాల వారు అందరం కూడా సమైక్యంగా కలిసి జీవిస్తూ ఉన్నాం.
ओके भाई, जो इधर फ्राई भी नहीं है, फ्राई भी लेके आओ भाई। भाई, नेक्स्ट लास्ट में नहीं भाई, ये सब भी साथ में आ जाओ भाई।
అదే పద్ధతిలో ఒక లౌకిక రాజ్యాంగంగా ముందుకు తీసుకోవడానికి ఇవాళ భారతదేశంలో ఉన్న కమ్యూనిస్ట్ పార్టీలు, కాంగ్రెస్ పార్టీ లాంటి లౌకిక పార్టీలు అందరం కూడా కలిసికట్టుగా కృషి చేయాల్సిన బాధ్యత ఉందని కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేసుకుంటూ, వా అజరుద్దీన్ మృతికి ఘనంగా నివాళులర్పిస్తూ, మరోవైపు ఈ కార్యక్రమాన్ని చేపట్టిన మస్తాన్ వలి గారిని కూడా అభినందిస్తాం.
खड्डा खड्डा दो भाई।